అమ్మా, ఈ సృష్టి మొత్తం చైతన్యంతో నిండి ఉంది కదా, మరెందుకు జనాలు కానీ ఈ చైతన్యానికి కనెక్ట్ అవ్వకుండా ఈ మూర్ఖత్వం వైపు, పిచ్చితనం వైపు అడుగులేస్తున్నారమ్మా? ఎక్కడ తేడా ఉంది?
ఒక వంద సంవత్సరాల క్రితము వంద సంవత్సరాల క్రితము యాక్చువల్గా ఓన్లీ మెడిటేషన్ ఒకటే ఉండింది.
అవునమ్మా.
దాని తర్వాత తర్వాత రాను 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 ఏమైపోయిందంటే కొన్ని ప్లేవే మెథడ్స్ మొదలుపెట్టారు మనకి. అంటే పంచలోహాల విగ్రహాలను పెట్టి ఒక బీజాక్షరాలను ఇచ్చి తర్వాత పూజా విధానాన్ని ఇచ్చి దాన్ని చేయమన్నారు. దాన్ని వాళ్ళ పూజారులు వ్యవహారాలు అందరూ కమర్షియల్గా చేసుకున్నారు.
అవునమ్మా.
యాక్చువల్గా ఈ చైతన్యము అనేది విశ్వంలో ఒకటి ఉంది. అది ఎలాగుంది, ఆ విశ్వ చైతన్యం ఏమిటిది, మన చైతన్యం ఏమిటి అంటే విశ్వరూప సందర్శనంలో చెప్ చూపించాడు కృష్ణ భగవ కృష్ణ భగవానుడు మొత్తం చూపించాడు.
అవును.
చూపించి ఇదేనయ్యా కొండలు గుట్టలు సమస్తము మొత్తము ఈ విశ్వంలో ఉండే ప్రతి మంచి నేనే, చెడు నేనే, లోపల ఉన్నది నేనే, బయట ఉన్నది నేనే, ప్రతిదీ నేనే అని చూపించాడు. అప్పుడు వాళ్ళకి ఎవరికి సంస్కృతంలో ఆనాటి కాలంలో సంస్కృతం ఉంది కాబట్టి వాళ్ళు చక్రాలు, భూతాలు, ఆత్మ, పరమాత్మ అన్నారు. ఇప్పటి కాలం పిల్లలు మీరు వైఫై, నెట్, ఇంటర్నెట్, ఆ నెట్ ఈ నెట్ అంటున్నారు, మాకు రాదు పాతకాలం వాళ్ళు.
అవునమ్మా. అవును.
అలాగే ఆనాటి కాలమాన పరిస్థితులను ప్రకారము ఆ రోజున్నటువంటి భాష సంస్కృతం.
ఓకే.
సంస్కృతంలో వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని దాన్ని మన వీళ్ళు ఎవరు ఎవరు ఫారినర్స్ వచ్చి మన ఇండియా మీద దాడి జరిగినప్పుడు ట్వెల్వ్ లాస్ను వాళ్ళు తీసుకొని పోయినారు. ఆ పన్నెండు సూత్రాలు ఎవరైతే వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళ దగ్గర ఉండి రీసెర్చ్ చేసుకొని వాళ్ళు దాన్ని ఉపయోగిస్తూ the secret of బుక్ను కూడా వాళ్ళు రాయడం జరిగింది.
ఓకే అమ్మా.
అలా కొన్ని రకాల ఈ పన్నెండు సూత్రాలు మన దగ్గర మిస్ కావడముతో మనకు ప్రాబ్లం జరిగింది. పూర్వము విశ్ కృష్ణ భగవానుడు ఏం చెప్పాడు, ఈ విశ్వమంతా నేనే అన్నాడు. విశ్వమంతా నేనే అనేది విశ్వం అంటే ఏంటో మనం తెలుసుకుందాం ఫస్ట్. ఈ ఎపిసోడ్ చూస్తేనే మిగతా ఎపిసోడ్స్కు కనెక్షన్, లేకపోతే అర్థం కాదు.
ఓకే. ఓకే అమ్మా.
ఏదైతే ఒక ఎనర్జీ పాయింట్ ఉందో దాని చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతున్నాయి. భూమి, సూర్యుడు, చంద్రుడు అన్నీ తిరుగుతున్నాయి. అన్నిటిని తిప్పేది నేనేనయ్యా అన్నాడు. ఆ ఎనర్జీనే నేను అన్నాడు ఆయన.
అవును.
అది అప్పుడు కాలంలో ఏం చూపించారు, పది చేతులు, పది తలకాయలు, అవి ఇవి చూపించి ప్లేవే మెథడ్లో మనం ఇవాళ పంట ఎలా జరుగుతుంది అంటే ప్లేవే మెథడ్లో పిల్లలకి డిజిటల్లో మనం ఎలా చూపిస్తున్నామో మన పూర్వీకులు బొమ్మలు గీసి విశ్వము అంటే విశ్వ నారాయణుడు అని పెద్ద బొమ్మ గీసేసి పది తలకాయలు పది తలకాయలు ఒక దాంట్లో నుంచి నోట్లో నుంచి చంద్రుడు వస్తున్నాడు, భూమి వస్తుంది అన్నీ చూపించారు.
అవును. అవును.
కాదు, ఈ విశ్వం అనేది ఒక ఎనర్జీ పాయింట్ చుట్టూ ఓవల్ షేప్లో తిరుగుతుంది విశ్వమంతా.